బట్ సినిమా ఇండస్ట్రీకి ఒక మార్గం ఉంది.
అవునవును
ఇప్పుడు మీరు అంత పెద్ద హిట్ కొట్టిన తర్వాత it is very easy, ఇంకొక పెద్ద హీరో మీకు ఇమీడియట్ గా ఛాన్స్ ఇస్తాడు.
అయ్యో ఖచ్చితంగా ఉంటుంది.
ఆ ప్రొడ్యూసర్లు ఉంటారు.
I think the reason is I wanted to make a comedy. Another thing నాకేంటే కొంచెం నాకు ఒక పర్సనల్గా కూడా సమస్య <laughs> అంటే పెద్ద స్టార్స్తో వర్క్ చేయడానికి నాకు కొంచెం మెంటల్ బ్లాక్ ఉందేమో అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. అంటే ఆ ఇమేజ్కి తగిన కథ రాయాలండి ఫస్ట్. ఇప్పుడు మన స్టార్స్ అందరికీ ఎక్స్ట్రాడినరీ ఇమేజెస్ ఉన్నాయి, అంటే వాళ్ళ వాళ్ళ మాస్ ఇమేజెస్ కానీ larger than life image.
More larger than life అంటారు.
రెండు వాళ్ళు ఒక్కొక్కళ్ళు మల్టీ టాలెంటెడ్. ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక ఎన్టీ రామారావు ఎన్టీఆర్ గారితో చేయాలంటే డాన్స్ అనేది ఆయన మేజర్ టాలెంట్, allu arjun గారైనా అదే. సో ఇవన్నీ దృష్టిలో పెట్టి కథ రాయాలి, లేకపోతే ప్రేక్షకులకి you cannot. And ఇంకోటి ఒక మాస్ అప్పీల్ ఉండాలి దానిలో, ఎంతో కొంత లార్జర్ ఆడియన్స్కి అప్పీల్ అయ్యే ఎలిమెంట్ ఉండకపోతే ఆ వాళ్ళ యొక్క పొటెన్షియల్ ఆడియన్స్ మనం రీచ్ అవ్వలేము, అలా ఫెయిల్ అవుతాం.
అవును అవును, ఆ మేరకి ఫెయిల్ అవుతారు.
సో అది నాకు ఎప్పుడు అదొక అంటే మెంటల్ బ్లాక్ అనకూడదు, అదొక రకమైన ఆ సెన్సిబిలిటీ నాకు లేదేమో, అంటే ఆ విధంగా ఆలోచించగలగాలి, కొంచెం విశృంఖలంగా ఆలోచించగలగాలి. మా సినిమా తీస్తున్నాం, లాజిక్ని పెద్ద పట్టించుకోకూడదు, రియలిజంకి పెద్ద మీరు పెద్దపీట వేయకూడదు, అవసరం లేదు.
అవును, అవసరం లేదు, Hero carries hero carries the show.
ఎందుకంటే వాళ్ళ అంటే చిన్న చిన్న పొరపాట్లు ప్లాట్లో మీరు చేసినా కూడా వాళ్ళు లాగేస్తారు వాళ్ళ ఇమేజ్తో.
అవును
పొరపాట్లు ఎన్నో క్షమించేలాగా అసలు ఆడియన్స్ కళ్ళు మూసుకునేలాగా చేసేయగలరు, మస్మరైజ్ చేయగలరు.
అవును,
అలా చాలా సినిమాలు బతికిపోతూ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
తర్వాత మనం పదేళ్ల తర్వాత చూస్తే ఇంత అసందర్భంగా ఈ సినిమా ఎలా ఆడింది అనిపిస్తుంది. కానీ కానీ అప్పుడు కేవలం the charisma of the star
Yes, వాళ్ళ చరిస్మా అండి, వాళ్ళు.
can carry the film. ఆ అదొక స్పెషల్ స్కిల్ I feel. నేనేంటి, నాకు పక్కింటి వాడు, ఎదురింటి వాడు, లేకపోతే ఏదో సుబ్బారావు, వెంకట్రావు వీళ్ళ కథలు చెప్పడం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు. నార్మల్ పీపుల్, దైవాంశ సంభూతులు కాదు వాళ్ళు, సాధారణమైన హీరోలు, నిజ జీవితంలో నిజమైన హీరోలు ఎవరైతే ఉంటారో చిన్న విషయాలను అధిగమించేవాళ్ళు.
అప్పర్ అదే అప్పారావు గారు, సుబ్బారావు గారు.
సుబ్బారావు గారు ఎవడైతే వాళ్ళు ఒక చిన్న ఇంట్లో ఉన్న సమస్యను అధిగమించగలిగేవాడో, లేకపోతే ఒక కుటుంబాన్ని కాపాడగలిగిన వాడు, లేకపోతే ఒక చిన్న అపోహని అధిగమించిన వాడు, ఇలాంటి బహుశా నేను పరిగి పెరిగిన సాహితీ వాతావరణం, నేను చదివిన పుస్తకాల్లో ఉన్న కథలు, అలాంటి వాళ్ళ కథానాయకులే నన్ను ఇన్ఫ్లుయెన్స్ కూడా చేసి ఉండొచ్చు.
అయి ఉండొచ్చు.
గబుక్కని లార్జర్ దాన్ లైఫ్ రాగానే నాకు నాలోనే ఒక చిన్న సినిసిజం వస్తుంది, ఏ ఇలా ఎవడు ఉంటాడు, ఇలా ఉండే ఛాన్సే లేదు ఎవడు అని. సో
అదే ఆకలి రాజ్యం సినిమాలో కమల్ హాసన్ డైలాగ్ ఉంది కదా, మీరు పిస్టల్ పెట్టి కొట్టారండి, నా డైలాగ్ ఎలాగొస్తుంది అని రిహార్సల్స్.
మీకు కరెక్ట్గా సాగర సంగమంలో కూడా అలాంటి వాళ్ళు ఎలా చేస్తారా డాన్స్ అని అడుగుతాడు చూడండి.
అవును.
సో ఆ విధమైన ఒక నాన్ రియలిస్టిక్ అప్రోచ్ మీకు ఉండగలిగినప్పుడు మీరు స్టార్ సినిమాలు తీయగలుగుతారు.
ఇప్పుడు నేను ఇలా కొట్టినప్పుడు ఫిజిక్స్లో అలా, ఇప్పుడు నేల మీద కొట్టినవాడు పైకి లేవడం ఏంటి? ఒక ఇనప రాడ్డు పెట్టి తల మీద కొడితే టంగ్ అని శబ్దం రావడం ఏంటి అసలు? ఒక మెటల్ ఇంకో మెటల్ తగిలితే టంగ్ అని వస్తుంది, కానీ గుండె మీద టంగ్ అని ఎందుకు అవుతుంది? మీది కూడా గుండె అయితే తప్ప, ఇనప గుండె అయితే తప్ప. ఇలాంటివన్నీ మనం ఆలోచించడం వల్ల you can't make a star movie, never make.
అరే! You can never make.
So ఇలాంటి నేను నేను తీసిన కొన్ని బిల్డప్లే నాకు కొత్తగా ఉంటాయి. ఇప్పుడు nani ఇంట్రడక్షన్ నాకు వీలో చాలా, నేను అస్సలు మాచోగా ఉండకూడదు, విజువల్గా ఉండాలి ఇది అని చెప్పి I I really like Nani's intro in V. చెప్పని ఇలా పక్కకి వెళ్ళి ఇలా పొగ, ఈ స్మోకింగ్ పొగలో వస్తుంది.
అవును.
అంతకుమించి నేను అదే నాకు చాలా ఎక్కువ, అంతగా జ జ జ స్లో మోషన్ అంటే నాకు నాకే సిగ్గుపడిపోతూ ఉంటాను అనమాట నేను.
అదే ఎక్కువ మీకు.
జెంటిల్మెన్ కూడా సింపుల్ గా కళ్ళజోడు ఇట్లా రియర్ మిర్రర్ ఇలా తిప్పుతాడు అంతే nani. కళ్ళ కళ్ళజోడు nani రియర్ మిర్రర్ లో కనబడతాడు, హాయ్ గౌతమ్, ఎలివేషన్స్ ఉండవు.
అవును, ఎలివేషన్ లేవు.
సో అందుకని నాకు ఆ విధంగా
అంటే ఇప్పుడు కూడా nani ఎలివేషన్స్ అక్కర్లేని హీరోయిజం మెయింటైన్ చేస్తున్నాడండి.
అవునవును, తను ఎప్పుడు మీకు పెద్దగా ఉండదు, టక్కన వస్తుంది పేరు అంతే, ఏదో చిన్న దీని మీద వేసేస్తారు పేరు.
అస్సలు అంతే. అవును.
మీకు వీలో కూడా సుధీర్ బాబుకి ఫస్ట్ ఫైట్ పెట్టాం కదా, ఫైట్ పెట్టాను నేను వంద ఆలోచించాల్సి వచ్చింది.
హ్మ్.
ఇది ఇప్పుడు అవసరమా, ఇది ఇప్పుడు ఇది అనవసరంగా ఇదంతా ఎక్కువ అయిపోతుందా, లేదు పర్వాలేదు let me do it, దానికి ఒక లాజిక్ క్రియేట్ చేయాలి, it should not look like ఏదో తీసేసాడు అన్నట్టు. ఇలాంటి తర్జన భర్జన నేను ఎక్కువ అంతర్మథనం ఎక్కువ ఉంటుంది నాకు.
హ్మ్.
అంత అంతర్మథనం మధ్యలో మీరు మీరు ఒక స్టార్ని ఎలా బిల్డ్ చేస్తారు? You can't do it. So అభాస్పాలు అవుతాం మనము అని నేను నేను చాలాసార్లు చాలామంది అంటే allu arjun గారితో చాలా మాట్లాడా, ఆయనకి నేనంటే చాలా గౌరవం, నేను చాలా ఇంటరాక్ట్.
హ్మ్.
మొన్న కూడా నేను ఆయన్ని పుష్ప వచ్చినప్పుడు నేను ఆయన కలిసి ఆయనకు బుక్ కూడా ప్రజెంట్ చేశాను, గిఫ్ట్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
చాలాసార్లు చాలా బాగా మాట్లాడతారు, మేము చాలా డిస్కషన్లు చేసాం,
<clears throat> హ్మ్. సినిమా చేయాలనుకున్నారా?
possibility of working together we tried.
హ్మ్.
But ఏంటంటే I think Arjun గారు also must be like okay Mohan గారు I know he's good, but will he be able to work అని ఏదో ఉంటుంది కదా ఇప్పుడు ఆ ఇమేజ్.
ఎగ్జాక్ట్‌లీ.
నాకు ఆ భయం ఏంటి, అమ్మో allu arjun లాంటి ఒక multi talented star, not just one.
హ్మ్.
మన యాక్టర్లు are just not actors అండి, they are entertainers also.
Yes. Yes.
అప్పుడు ఆన్లైన్ హాలీవుడ్లోను యూరోప్లోను యాక్టర్స్ are actors, మన వాళ్ళు dancers, fighters, they can do many things which is not easy.
అంతే. అవునండి.
అందుకని నాకు భయం, ఏదైనా రాసి వాళ్ళ ఆ ఇమేజ్కి మనం అందుకోలేకపోతే అది జెన్యున్గా సిగ్గుపడకూడదు మీరు అవి చేసేటప్పుడు.
హ్మ్.
అంటే సిగ్గు లేకపోవడం కాదు, ఒక హీరో లేచి అంటే మీరు నమ్మాలి దాన్ని, ఆ నమ్మినప్పుడు మీరు బాగా తీయగలుగుతారు.
సిగ్గు.
నమ్ నేను నమ్మాలి as a film Maker, ఇది సూపరు, ఇది బ్రిలియంట్, ఇది పడిపోతారని నేను నమ్మకపోతే, నేను లాజికల్గా ఏదో ఆలోచించడం మొదలెడితే నేను పండించలేను ఆ సీన్ని.
మీరు నమ్మాలి ముందు. exactly. హ్మ్. Hundred percent.
అప్పుడు చేయకూడదు మనం అది. That is what I feel.
And మీకు అసలు అలాంటి కథే ఎప్పుడు రాలేదండి?
రా రానప్పుడు ఉన్నాయండి, I do have, but నా పద్ధతి ఇప్పుడు నేను నేను నాకు ఎప్పుడు రియలిస్టిక్గా తీయాలనిపిస్తుంది యాక్షన్ ఫిల్మ్స్.
అవును. ఇప్పుడు హీరోలు కూడా ఇప్పుడు ఒక డిఫరెంట్ యాంగిల్‌లో చేయడానికి ఇప్పుడు వక్కంతం ఆ!
నో నో ఇప్పుడు నేను మొదలెట్టాను.
'వక్కంతం వంశీ' సినిమా allu arjun గారు చేశారు.
అవునవును, అది మన నా పేరు సూర్య అవును
రైట్? 'నా పేరు సూర్య.' అది, అది allu arjun గారి సినిమా కాదది.
కాదు, అవును అవును నా No, no, వాళ్ళకి ఉంటుందండి.
హీరో ఉంటాడు.
Maybe that's what I feel. నాకు అది నాకున్న మెంటల్ బ్లాక్. అంటే నేను వెళ్ళి ఏమో ఇప్పుడు నేను వెళ్ళి ప్రజెంట్ చేస్తే ఇలా చేయొచ్చు బహుశా అని చేస్తారేమో, I don't know. But నాకున్న భయం అది. అంటే వాళ్ళకున్న extraordinary life, larger than life ఇమేజ్ని
నేను హ్యాండిల్ చేయలేను,
మ్యాచ్ చేయగలిగే కథ, కథనం, ఆ ఎస్థెటిక్ మోర్ దెన్ కథలు ఉండొచ్చండి. కథ వేరు, Aesthetic వేరు.
Aesthetics.
ఇప్పుడు కథ నేను ఒక హీరో పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్న ఎలా పరిగెత్తుకుంటూ వెళ్ళడం మీరు తీస్తారు, నేను తీసే పరిగెత్తుకు వెళ్ళేది ఒక కమర్షియల్, ఒక లార్జర్ దాన్ లైఫ్ పరిగెత్తుకెళ్ళడం వేరే ఉండొచ్చు. ఒక హీరో నడుచుకుంటూ వస్తుంటే ఆ బిల్డప్లు అవి అలా నేను తీస్తుంటే నేనే మా ఇంట్లో వాళ్ళే ఒకప్పుడు కొన్ని సినిమాలు చూసి నవ్వుకుంటూ ఉంటారు కదా. నేను లాజిక్ ఇప్పుడు మా నాకు మా అబ్బాయితో నేను సినిమాకి వెళ్ళాను, ఆ పేరు నేను చెప్పలేను.
అవన్నీ
ఆ సినిమా చూసి తను "ఏ, ఇలా ఎక్కడ జరగదు అన్నాడు. పెద్ద సక్సెస్ఫుల్ ఫిల్మ్ అది, సమ్ యాక్షన్ ఫిల్మ్. ఎక్కడ ఎలా జరగదు నాన్న ఏంటి అన్నాడు. గట్టిగా అన్నాడు, "ఒరేయ్, నువ్వు థియేటర్లో అనకురా బాబు." అలా ఏమవుతుందంటే sometimes we only don't believe that is possible.
I understand.
అప్పుడు నేను అది I cannot do it and it is doing disservice to the film and the star.
అంటే To the star to their fan
I don't fan base. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ మనం మీట్ అయినప్పుడు మనం ఆ జోలికి వెళ్ళకూడదు.
కానీ ఇప్పుడు ఈ రోజున నేను అదే ఇందాక అంటున్నా, వక్కంతం వంశీ చేసిన script, kind of script Allu Arjun గారు రెగ్యులర్ గా అయితే చేయడు.
చేయరు. అవును అవును.
అది కొంచెం ఎవేగా ఉంటుంది హీరో.
అవును అవును అవును
కష్టపడతాడు, దానిలోనే అన్ని ఉన్నాయి దేశం కోసం. బట్ ఎక్కడైతే కొట్టాలో అక్కడ దాంగునే సీన్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
He hides himself.
అవును అవును.
No, he observes things surreptitiously.
అవును.
అది ఇప్పుడు మీలాంటి ఒక డైరెక్టర్ ఒక వేరే వేరే ఐడియాలజీ హీరోయిజం కి అలాంటివి మీరు చెప్తే
ప్రయత్నించవచ్చు. నేను ఇప్పుడు ఇప్పుడే కొంచెం నేను కూడా ధైర్యం పుంజుకుంటాను, వెళ్ళి ఓకే ఇది ఇలా చేయొచ్చా అని మనం ప్రపోజ్ చేయొచ్చేమో అని అనిపిస్తుంది నాకు.
అంతే. చెయ్యాలి, ఎందుకంటే డిఫరెంట్ ఫిల్మ్ ఎలా వస్తుంది?
అంటే ధైర్యం అంటే అదే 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 అని మెయిన్ స్ట్రీమ్ లో what can we do to make. ఇప్పుడు వన్ థింగ్ అంటే వీళ్ళందరూ చాలా మంచి యాక్టర్స్ కూడా. All our stars are very good actors. I also feel that వాళ్ళ నటన ఒరిజినల్ పొటెన్షియల్ కి తగిన స్క్రిప్ట్లు మనం రాయట్లా. మనం వాళ్ళ స్టార్ ఇమేజ్ ని బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నామే తప్ప నటుల కింద వాళ్ళు మనం అసలు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా ఎక్స్ప్లాయిట్ చేయట్లా.
అవును అవును
వాళ్ళకున్న ఒరిజి- అయితే అది రెండు వైపులా జరగాలి. ఆ నటులు కూడా ఒక- ఎంతో కొంత హంగర్ రావాలి. I must break, like పుష్పలో I think Allu Arjun గారు బ్రేక్ చేశారు That I want to do something, I don't care what glamour is, I don't care what audience expect.
అవును అవును. ఎవరు చేస్తారండి?
సో అంత ఇమేజ్ ఉన్న వ్యక్తి టప్ తీసి అవతల పడేసి నేను మ- మడ్డిగా ఒక లుంగి కట్టుకుని సినిమా అంతా ఉంటాననేది అలా బ్రేక్ చేసే మ్యూచువల్ ఒక మీటింగ్ గ్రౌండ్ ఏర్పడినప్పుడు, ఒక స్టార్కి దర్శకుడికి కానీ ఒక దానికి ఒక మార్కెట్ ఏర్పడినప్పుడు then ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
ఇవి కావాలి అని తెలిస్తే స్పష్టంగా అందరూ అవి తీసి బ్రహ్మాండంగా ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ అయిపోయేది కదా.
ఎగ్జాక్ట్లీ.
అది తెలియదు కాబట్టి నువ్వు నమ్మింది తీసి వాళ్ళని ఎలాగ మీరు how to seduce them into accepting your your product or your vision, whatever you call it, your thought.
Your film or your product, your thought or whatever.
ఇది ఎప్పుడు కత్తిమీసామే. Gambling about what the audience want. ఇప్పుడు పోకిరి హిట్ అవ్వగానే పోకిరి లాంటి కథలో వంద రాయడం గ్యాంబ్లింగ్. అది ఆ పోకిరి ఒక యునీక్ సిచ్యువేషన్లో వచ్చి ఒక యునీక్ కాంటెక్స్ట్లో అది అపీల్ అయింది.
అవును.
దాని తర్వాత వచ్చేవన్నీ ఇల్లెజిటిమేట్ చిల్డ్రన్ ఆఫ్ పోకిరి అయిపోతాయి, <laughs> దానికి ఒరిజినల్ ఫ్లేవర్ ఉండదు. కానీ గ్యాంబుల్ చేయొచ్చు నేను, అరే పోకిరిలో ఓహో ఇది నచ్చిందా, ఈ టైప్ ఆఫ్ డాన్స్ ఉంది, ఈ టైప్ ఆఫ్ సాంగ్ ఉంది, హిట్, అట్లా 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 చేసి హిట్లు కొట్టిన వాళ్ళు ఉంటారు.
భలే నాకు ఒక అతను చెప్పాడు కదా, పోకిరిలో మొదటి సీను ఎంత లెంత్ ఉంది, అలాగే ఇంకో సీన్ రాశాడు.
అవును,
నెక్స్ట్ సీను ఎంత లెంత్ ఉంది పోకిరిలో, అంతే లెంత్లో ఇంకో సీన్ రాశాడు. కరెక్ట్గా పోకిరి లెంత్లో ఆయన ఇంకో కథ రాసి నాకు చదివి వినిపించి ఆ మెజర్మెంట్స్ కూడా చూపించారండి.
అవును.
I was shocked really.
And it might be successful also sir. అంటే ఒక ఒక మూడ్లో కొన్ని వర్కౌట్ అవ్వచ్చు. బట్ నేనేమన్నానంటే అదొక అదొక వేరే రకమైన గ్యాంబ్లింగ్ అప్రోచ్ అది. That has nothing to with craft.
అవును.
ఒకప్పుడు అలా సినిమాలు హిట్లు తీసిన వాళ్ళు ఆ టైంలో ఆ మూడ్ని, జనాల యొక్క మూడ్ని, అందునే మీరు చూడండి, నువ్వే కావాలి హిట్ అవ్వగానే నువ్వే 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 నాకు నువ్వే నచ్చావు నువ్వు వరుసగా వచ్చేసాయి, నువ్వులు వచ్చేసాయి నువ్వులు వచ్చేసాయి.
నువ్వే నువ్వే అన్ని నువ్వులు వచ్చేసారు అందరూ.
సో అది ట్రెండ్ అని భావించుంటారు. అలా కాకుండా బ్రేక్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు రిపీట్ చేసుకోకుండా ఎలా చేయాలి అనేది ఎప్పుడు కత్తిమిస్తాం.
Exactly sir.
That takes a lot of effort, that takes time.
అదే ఇప్పుడు మీరు కూడా చెప్తున్నారు కదా, మారుతున్నాను నేను నేను కూడా
But దానిలో కూడా ఏంటి, మీ మీ ఇంటెగ్రిటీ, మీ ఆర్టిస్టిక్ ఇంటెగ్రిటీ ఉంచుకుంటూ మీ సెన్సిబిలిటీ, మీ విజువల్ ఎస్థెటిక్ని మార్చుకోకుండా ఎలా తీయాలి,
అదే మీరు చెప్పే విధానంలోనే ఒక కమర్షియల్ సినిమా ఎలా చెప్పాలి, that is your homework.
ఎలా చేయొచ్చు. ఇంకోటి కమర్షియల్ సినిమా అంటే ఏమిటి అనే దాని మీద ఇంకా నిర్దిష్టమైన డెఫినేషన్ డెఫినేషన్ లేదండి.
అదే ఇందాక నిష్పత్తులు మార్చడం
నా దృష్టిలో ఎక్కువ మంది ప్రజలు చూసేది కమర్షియల్ సినిమా.
అంతే.
సాగర సంగమం కమర్షియల్ సినిమానే, శంకరాభరణం కమర్షియల్ సినిమానే, జగదేకవీరుడు అతిలోక సుందరి కమర్షియల్ సినిమానే.
అవి అన్నీ every hit film is a commercial film అండి.
సో కమర్షియల్ సినిమా ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే, ఈ కమర్షియాలిటీని ఎస్థెటిక్స్కి అప్లై చేసినప్పుడు ఇవన్నీ ఉంటే కమర్షియల్ సక్సెస్ అవుతుంది కాబట్టి ఆడవాళ్ళని బట్టలు ఇవి చూపించండి, లేకపోతే ఎక్స్పోజ్ చేయండి, లేకపోతే క్రూడ్ కామెడీ పెట్టండి అని దీనికి ఎగ్జాంపుల్స్ కొన్ని చూపిస్తారు. చూసారు, ఇవన్నీ ఉండడం వల్ల కమర్షియల్ హిట్ అయ్యి కాబట్టి మీరు కూడా పెట్టండి. So this is commercial cinema. ఎప్పుడైతే commerciality becomes an aesthetic, that's when it's a problem.
ఇప్పుడు చూడండి, సీతారామన్ సినిమా వచ్చింది సార్. Sita Ramam it's completely about aesthetics film అంతా కూడా పెద్ద హిట్, బ్లాక్ బస్టర్.
అవునవును అవును అవును అవును.